నీట్ పేపర్ లీకేజ్ విషయంలో ప్రధాని మోడీకి భాగస్వామ్యం ఉందని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో హిమాయత్ నగర్ నుంచి లిబర్టీలోని అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఎలక్షన్స్ ముందు నీట్ రిజల్ట్స్ వస్తే బీజేపీ అధికారంలోకి రాదనే ఎన్నికల ఫలితాల రోజు నీట్ ఫలితాలు విడుదల చేశారంటున్న బల్మూరు వెంకట్తో మా ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
పరీక్ష మళ్ళీ నిర్వహించాలంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఈ రోజు హిమాయత్ నగర్ చౌరస్తా నుండి కూడా అంబేద్కర్ చౌరస్తా వరకు, అంబేద్కర్ విగ్రహం వరకు కూడా పెద్ద ఎత్తున అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అయితే ఆందోళన నిర్వహిస్తున్నారు.
బ్యానర్ ముందు ఎవరెవరు ఉండొద్దు, బ్యానర్ కనిపించాలి.
మనతో పాటు ప్రస్తుతం
అందరూ బ్యానర్ వెనకాల పోవాలి. ఒక నిమిషం, మీరు అందరూ సంయమనం పాటించాలి.
బల్మూరి వెంకట్ ఉన్నారు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఉన్నారు అని తెలిసిన చెప్పండి, నీట్ పరీక్ష అవకతవకలు జరిగాయని
నీట్ పరీక్ష అవకతవకలు జరిగినాయని చెప్పి బీజేపీ పాలిత రాష్ట్రాలు మధ్యప్రదేశ్ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, గుజరాత్ కానీ చాలా స్పష్టంగా ఆధారాలు బయటకు వస్తున్నాయి. నెగిటివ్ మార్కింగ్ ఉన్న చోట ఏదైతే 4 మార్కులు ఏదైతే వస్తే 5 మార్కులు, పోతే 1 మార్కు ఉన్నప్పటికీ కూడా ఆ లెక్కలు కూడా తారుమారైనాయని చాలా మంది విద్యార్థుల అయోమయంలో ఉన్నారు. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ఏదైతే 1500 మంది గ్రేస్ మార్క్స్ ఇచ్చారో ఆ ఎగ్జామ్ని రీకండక్ట్ చేస్తున్నారు. సో ఎగ్జామ్ శాంటిటీ దెబ్బతిన్నది కాబట్టి నీట్ పరీక్షను రద్దు చేసి 24 లక్షల మంది విద్యార్థులకి కేంద్ర ప్రభుత్వం పైన బాధ్యత ఉంది, భరోసా కల్పించాల్సింది. అదేవిధంగా ఈ తప్పిదాన్ని చేసింది కాబట్టి నమ్మకం ఏదైతే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పైన లేదు కాబట్టి సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి నేరస్తులను కఠినంగా శిక్షించాలని అన్ని విద్యార్థి యువజన సంఘాలు ఏకతాటిపైకి వచ్చి ఈ విద్యార్థులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని తెలంగాణ గడ్డకెళ్ళి బీజేపీకి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ప్రధాని కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రధాని కూడా క్షమాపణ చెప్పాలని
100% ఇది నరేంద్ర మోడీ గారి బాధ్యత. వారు భారతదేశ ప్రజలకి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
అంటే ప్రధానంగా ఒకటే సెంటర్లో అంటే ఏడుగురికి ఒక ఫస్ట్ ర్యాంక్ రావడం, దేశవ్యాప్తంగా కూడా 67 మందికి ఫస్ట్ ర్యాంక్ రావడం ఎట్లా చూడొచ్చు? పేపర్ ముందే లీక్ అయింది అనుకోవచ్చు.
100% ఒకటే సెంటర్లో ఒకరి తర్వాత ఒకరికి ఇప్పటివరకు గతంలో ఎప్పుడు జరగలేదు, ఈసారి జరిగింది. అండ్ ఎగ్జామ్ లేట్ అయితే గ్రేస్ మార్క్స్ ఇచ్చే పద్ధతి ప్రక్రియ గతంలో లేకుండే ఉద్దేశపూర్వకంగా చేసిరు కాబట్టి దీన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
అంటే గతంలో పేపరు రాష్ట్రాలు నిర్వహించుకునే హక్కు ఉండే, ఇప్పుడు అంటే సెంట్రలైజ్ చేయడాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
కేంద్ర ప్రభుత్వం సెంట్రలైజ్ చేసి విద్యను ఎవడు దోచుకోలేడు అనుకున్నాం, కానీ పైసలతోటి విద్యని కొనుక్కోవచ్చు అనే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది కాబట్టి దీన్ని క్యాన్సిల్ చేసి రాష్ట్ర పరిధిలో నిర్వహించుకునే అవకాశం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈ విధమైన పేపర్ లీకులు జరగడం వల్ల ఆ కేంద్ర ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం పోయింది అనుకోవచ్చా?
100% పోతుంది. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ తెలంగాణలో విద్యార్థులకు, యువకులకి ప్రభుత్వంపై నమ్మకం కోల్పోయి ప్రభుత్వాన్ని గద్దెదించారు. ఈరోజు కేంద్రంలో కూడా బీజేపీ పార్టీ ఎలక్షన్స్ ముందే ఈ యొక్క నీట్ బయటికి వస్తే వాళ్ళ ప్రభుత్వం కూడా దిగిపోతుందని ఉద్దేశపూర్వకంగా రిజల్ట్ని లేట్ చేసి పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు సాయంత్రం రిలీజ్ చేశారు. ఇది పెద్ద కాన్స్పిరసీ, ఇందులో మోడీ భాగస్వామ్యం ఉంది. ఈ విద్యార్థులకు న్యాయం చేయాలి. న్యాయం చేయకపోతే బీజేపీ పార్టీ మెడలు వంచన్న పిల్లలకి న్యాయం చేసుకుంటాము.
చూస్తున్నాం కదా, పెద్ద ఎత్తున అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా విద్యార్థి సంఘాలు ఏదైతే నీట్ జరిగిన పద్ధతిని కూడా తప్పుపడుతూ కూడా ఎన్టీఏని రద్దు చేసి మళ్ళీ నీట్ నిర్వహించాలి, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ కూడా దేశ ప్రజల క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తారు. కెమెరామెన్ హరీష్తో హరికృష్ణ, BIG TV, Hyderabad.